జై శ్రీమన్నారాయణ. శ్రీ మహావిష్ణువును మనం పెరుమాళ్ అని అంటూ వ్యవహరిస్తాము. పెరుం అంటే అన్నింటికంటే పెద్ద అని, ఆಳು అంటే వాడు అని, పెరుమాళ్ అంటే పెద్దవాడు అని అర్థం. అలాగే ఆళ్వార్లు అంటే భగవద్గుణానుభవము అనే సముద్రంలో మునిగిన వారు అని, భక్తులలో శ్రేష్ఠులు అనే అర్థంలో వ్యవహరిస్తాము. మనకు తెలిసి ఆ పరమాత్మకు సర్వం సమర్పించిన భక్తవరేణ్యులు పన్నెండు మందిని పన్నెండు పన్నిద్దరాళ్వార్లు అని వారు స్వామిని కొలిచిన స్తుతించిన పాసురాలనే మనం నాలాయిర దివ్య ప్రబంధంగా పారాయణం చేసుకుంటూ ఉన్నాము. శ్రీమన్నారాయణుడు ఆపన్న ప్రపన్నుడు, దుష్ట శిక్షణ శిష్టరక్షణకు అనేక అవతారాలు ఎత్తినట్లుగా ద్రష్టలైన ఋషులు దర్శించి ఆ రూప విశేషాలను సంఘటనలను మనకు పురాణాల రూపంలో అందించారు. సహస్ర శీరుష పురుష సహస్రాక్ష సహస్రపాత్ అంటూ స్వామివారి రూప వర్ణనను చేసినప్పుడు ఆ కరకమలములలో వారు ధరించిన అనేక ఆయుధాలను స్తుతించటం జరిగింది. శ్రీ మహావిష్ణువు చతుర్భుజుడిగా ఉన్నప్పుడు వారి కుడి చేతిలో చక్రం అనగా సుదర్శనం, ఎడమ చేతిలో శంఖం పాంచజన్యం, కింది వైపు కుడి చేతిలో గద కౌమోదికి, ఎడమ చేతిలో అనుగ్రహ చిహ్నంగా కమలంలతో దర్శనమిస్తారు. ఇవి కాక శారంగధన్వమనే ధనస్సు, దీనిని కోదండము విష్ణుచాపము అని కూడా అంటాము. నందకమనే ఖడ్గం స్వామివారి ముఖ్య ఆయుధాలు. స్వామివారు భక్తపాలనకు అవతరించవలసి వచ్చినప్పుడు ఆవేశావతారం, అధిష్టాన అవతారం అంటూ అనేక రూపాలలో భూమిపైకి రావటం అనేది స్వామివారి వ్యూహం అంటారు మన ఆచార్యులు. దాని ప్రకారం వాసుదేవుడు, సంకర్షణుడు, ప్రద్యుమ్నుడు, అనిరుద్ధుడు అనే నాలుగు రూపాలలో అవతరిస్తాడు. అలాగే వ్యూహంలో ఆదిశేషుడు, విశ్వక్షేణుడు, గరుత్మంతుడు, సుదర్శనుడు అనేవారు శ్రీ స్వామివారి ప్రతినిధులుగా వ్యవహరిస్తారు. వీరు శ్రీవైకుంఠంలో స్వామివారి సాన్నిధ్యంలో ఉండే నిత్యసూరులు. వారు స్వామి ప్రతినిధులుగా పనులు నిర్వహించేటప్పుడు స్వామివారే వారిని ఆవహించి అవసరమైన ప్రజ్ఞను, సమర్థతను అందించి వారి చేత ఆ కార్యక్రమాలు నిర్వర్తింపచేస్తారు.
స్వామివారి దుష్ట శిక్షణ శిష్టరక్షణలో ప్రధానంగా ఉపకరించిన ఆయుధం చక్రం అనబడే సుదర్శనం. సామాన్యంగా కత్తి, బాణం, బల్లెం, త్రిశూలం వంటి ఆయుధాలకు ఒకటి లేదా రెండు పదునైన అంచులుంటాయి. కానీ ఈ సుదర్శనం మూడు వందల అరవై డిగ్రీలలో వేయి అంచులు గల ఆయుధం. దీనిని యోగ పరిభాషలో సహస్రార చక్రం అని కూడా వ్యవహరిస్తారు. ఈయనకు ఉన్న మరో పేరు ఆయుధేశ, అంటే జగత్తులో ఉన్న సర్వవిధములైన ఆయుధాలకు ప్రభువు అని అర్థం. ఆయుధాలకు రారాజు. ఆయుధం అంటే కేవలం మనం ఉపయోగించే కత్తి మొదలైన వస్తువులే కాదు. పులి పులి పళ్ళు, గోళ్ళు వంటి పదునైనవి, గాయపరచగలవేవైనా ఆయుధాలే. తుపాకీ, దానిలోని బుల్లెట్, అణుబాంబు ఒక్కటేమిటి, అటువంటి వాటికన్నింటికీ ఈయన ఈశుడు. ఈయన అగ్ని స్వరూపుడు. వచ్చి తగిలాడో తగలబడిపోవలసిందే. అంటే దీని ప్రయోగం జరిగితే అది వారి అంతమే. గిరగిర తిరుగుతూ వెళ్ళి అనంతమైన అంచులలో ఈ అంచు తగిలిన అవతలివాడు అనంత విశ్వంలో కలిసిపోయి అంతరించవలసిందే. సుదర్శనాన్ని ఆయుధంగా స్వామి ఉపయోగించిన విధానం భక్తుని మాట నిలిపేందుకు ఏ ఆయుధం చేతనూ మరణించని వరం పొందిన రాక్షసుని మట్టుపెట్టేందుకు నిరాయుధుడై నారసింహుడిగా అవతరించినప్పుడు ఈ సుదర్శనమే స్వామివారి గోళ్ళు పళ్ళుగా మారి వాడిని అంతమొందించాయి. పరమ వైష్ణవ భక్తుడు గజేంద్రుడు మొసలి పట్టులో చిక్కి కుయ్యోమని మొరపెట్టినప్పుడు వచ్చి మొసలిపట్టు నుండి విడిపించేందుకు ప్రయోగించినది సుదర్శనాన్నే. మరో వైష్ణవ భక్తుడైన అంబరీష మహారాజు దూర్వాస మహాముని కోపానికి గురైనప్పుడు అంబరీషుని రక్షించేందుకు ప్రయోగించబడిన సుదర్శనం దూర్వాసుని వెంట తరుముతూ ముల్లోకాలు తిప్పుతుండగా ఎవరి వల్ల రక్షణ పొందలేక చివరికి అంబరీషుని కళ్ళ మీదే పడి సరికి అంబరీషుని ప్రార్థనతో ఈ సుదర్శనం శాంతించి దుర్వాసుని వదిలిపెట్టింది.
అదేవిధంగా పరశురామావతారంలో క్షత్రియ వంశాలను మట్టుపెట్టేందుకు వారికి ఉపకరించినది గండ్రగొడ్డలి రూపంలోని ఈ సుదర్శనమే. రామావతారంలో దుష్ట రాక్షసులను అంతమొందించిన అజేయమైన రామబాణం కూడా సుదర్శనమే. ముఖ్యంగా పెరుమాళ్ళు సుదర్శనాన్ని ఎక్కువసార్లు ఉపయోగించినది బహుశా శ్రీకృష్ణావతారంలోనే. రాజసూయయాగ సందర్భంగా శ్రీకృష్ణునికి అగ్రపూజ చేస్తున్న సందర్భంలో అవాకులు చవాకులు పేలుతున్న శిశుపాలుడి శిరస్సు ఖండించింది ఈ సుదర్శనమే. మహాభారత యుద్ధంలో అభిమన్యుని కారణానికి అభిమన్యుని మరణానికి కారణమైన జయద్రథుని ఆ రోజు సూర్యాస్తమయం లోపు అంతం చేస్తానని, లేకుంటే తానే ఆత్మాహుతి చేసుకుంటానని ప్రతిజ్ఞ చేసిన అర్జునుడిని మరణం నుండి తప్పించింది ఈ సుదర్శనమే. అస్తమించే సమయం రా కాకుండానే సూర్యబింబానికి అడ్డు వెళ్ళి తాత్కాలిక సంధ్యను సృష్టించి జయద్రథుడు రక్షణ నుండి బయటకు రాగానే అడ్డు తప్పుకుని అర్జునుని ప్రతి ప్రతినను నిజం చెయ్యటంలో, అతడి మరణాన్ని తప్పించటంలో ముఖ్య పాత్ర ఈ సుదర్శనానిదే. ఈ సందర్భంగా కొందరు ఒక సందేహాన్ని వెలిబుచ్చారు. సుదర్శనం అగ్నిస్వరూపం, తేజస్సులన్నింటికీ తేజస్సు వంటిది. దాని ముందు పోలిస్తే సూర్యబింబం ఒక మధ్య తరగతి నక్షత్రం. అటువంటిది ఇది వెళ్ళి ఎలా దాని వెలుగును అడ్డి చీకటి కమ్ముకునేలా చేసింది అని. అయితే మనం ఒక విషయం మర్చిపోకూడదు. సుదర్శనం స్వామివారి వ్యూహంలో ఒక భాగం. వారి ప్రజ్ఞకు అది ప్రతినిధి. అవసరమైనప్పుడు ప్రకాశించగలదు, చిమ్మ చీకటిగా మార్చగలదు అని సందేహ నివృత్తి చేశారు మన పూర్వాచార్యులు. ఆ తరువాత యుద్ధంలో భీష్ముడు ఒకనాడు దుర్యోధనుడి అవమానపు మాటలకు కోపించి ఈరోజు అర్జునుడి అంతం ఖాయం అంటూ విజృంభించి శరపరంపరను వదులుతున్నప్పుడు అర్జునుడి రక్షణ భారం వహించిన శ్రీకృష్ణ పరమాత్మ కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగనమండలమెల్ల గ్రప్పికొనగా అనేట్లు రథంపై నుండి ఒక్క దూకు దూకి ఈరోజు భీష్ముని అంతం చేసి నిన్ను కాపాడతాను అని సుదర్శనాన్ని ప్రయోగించబోగా, ఆహా, నాదేమి భాగ్యము, అర్జునుడి చేతిలో కంటే సాక్షాత్తు నారాయణుని చేతిలో మరణం ఎంతటి అదృష్టం అనగానే శ్రీకృష్ణుడు ఆగి ఒక్క నిమిషం ఆలోచించాడు. భీష్ముడు కారణజన్ముడే అయినా శ్రీ మహావిష్ణు తత్వాన్ని ఎంతగా ఎరిగిన వాడైనా దుర్మార్గుల పక్షాన ఉన్న కారణంగా సుదర్శన ప్రయోగంతో మరణం పొందే భాగ్యానికి అర్హుడు కాడు అని చక్ర ప్రయోగాన్ని విరమించాడు కృష్ణ పరమాత్మ. అలాగే తానే అసలైన కృష్ణుడనని విర్రవీగిన పౌండ్రక వాసుదేవుడనే అహంకారిని అంతమొందించేందుకు ఈ సుదర్శనమే ఉపయోగపడింది. శ్రీకృష్ణుని మనుమడైన అనిరుద్ధుడిని బాణాసురుని కుమార్తె ఉష ప్రేమించి అతడు నిద్రిస్తుండగా అతనికి తెలియకుండా తన భవనానికి చేర్చుకున్నప్పుడు వారి ప్రేమను అంగీకరించక రెచ్చిపోయిన వేయి చేతులు కలిగిన బాణాసురుని బాహువులు ఖండించి అంతమొందించేందుకు సుదర్శనమే ఉపకరించింది. ఈ విధంగా మన పురాణాలలో సుదర్శన చక్ర ప్రయోగము విశేషాలు మనకు తెలుస్తున్నాయి. ఇక పలు వైష్ణవ ఆలయాల్లో సుదర్శన ఆళ్వారుకు విశేషంగా ప్రత్యేక సన్నిధానాలున్నాయి. శ్రీరంగం ఆలయంలో ఒక పక్క భగవద్రామానుజుల బృందావనం, మరో ప్రక్క శ్రీ చక్రత్తాళ్.
సుదర్శన పెరుమాళ్ గురించి మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి, రామానుజదాసి.